హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఆంధ్ర స్పెషల్ మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. మా చిన్నతనంలో ఈ మినప సున్నుండల్ని మా అమ్మ ఎక్కువగా చేస్తూ ఉండేదండి. మేము స్కూల్ నుంచి రాగానే రోజుకొకటి ఇస్తూ ఉండేది. మేము వాటిని తిని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. మరి అమ్మ చేసినట్లుగానే ఈ మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి రెండు కప్పుల వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పొట్టున్న మినపగుళ్ళు ఉన్నా కూడా వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ దగ్గర పొట్టున్న మినపగుళ్ళు లేకపోతే పొట్టు లేని మినపగుళ్ళుతో కూడా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మనకి మంచి అరోమా వస్తుందండి. ఆ టైం వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి కలర్ చేంజ్ అయ్యి మనకి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చాయి కదా. ఈ టైం వరకు పప్పుని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ పప్పు మొత్తాన్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా ఆరిన మినపప్పుని మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యంని యాడ్ చేసుకోవటం వల్ల మనం సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు జార్ పైన మూత పెట్టుకొని మిక్సీకి పట్టుకునేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మిక్సీకి పట్టుకుంటే సరిపోతుందండి. ఈ పిండిని మెత్తగా పట్టుకున్నట్లయితే మనం సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలాగ బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న ఈ మినపిండిని సగం వరకు ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన సగాన్ని జార్లోనే ఉంచుకొని దానిలోనికి రెండు కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల మినపప్పుకి రెండు కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లంని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీకి పట్టుకున్నట్లయితే ఈ బెల్లంలో ఏమైనా గడ్డలు ఉన్నట్లయితే నలిగిపోతుందండి. చూసారు కదా, ఇలా మిక్సీకి పట్టుకున్న ఈ పిండిని ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని పొడి పిండి మొత్తాన్ని బెల్లం పిండిలోనికి కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు వరకు వేడిగా ఉన్న నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు నెయ్యి సరిపోలేదు అనిపించినప్పుడు ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఒక్కసారి నెయ్యిని యాడ్ చేసుకున్నట్లయితే లడ్డూల్లో నెయ్యి ఎక్కువగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి నెయ్యిని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని చేత్తో తీసుకొని ఒత్తినట్లయితే ఇది విడిపోకుండా ముద్దలాగా అయినట్లయితే మనకి లడ్డూలు చేసుకోవటానికి పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ అయినట్లు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని చేత్తో ఒత్తుకుంటూ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూల్ని వేరే ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మధ్యలో పిండి ఆరిపోయి పొడిగా అయినట్లయితే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగే మిగిలిన పిండితో లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఎయిర్టైట్ జార్లోనికి పెట్టుకున్నట్లయితే వారం నుంచి పది రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మినపసున్నుండల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే అమ్మ చేసినట్లుగా ఈ మినపసున్నుండల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.